హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం కావలిలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచి 365 రోజులు అంటే ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా, అదేవిధంగా ఎలాంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా రోడ్లు వేసినందుకు గాను వాళ్ళు కృతజ్ఞతలు చూపించేందుకు నిన్నైతే పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు వచ్చేసరికి అన్నా క్యాంటీన్లో నార్మల్గా 5 రూపాయలకైతే భోజనం పెట్టడం జరుగుతుంది ప్రతి నిరుపేదలకి, అదేవిధంగా సామాన్యులకి. ఈ రోజు ఆ 5 రూపాయలు కూడా లేకుండా ఇక్కడ అందరికీ కూడా ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఉచితంగా అన్నదానం చేయడం జరిగింది. ఇక్కడైతే ప్రస్తుతం మీరు విజువల్స్ కనుక చూసుకున్నట్లయితే పక్కన మీకు కనిపిస్తుంటాయి ఎంతమంది భోజనం చేస్తున్నారు ఏంటి అన్న విజువల్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం కావలిలో అయితే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కావలి శాసనసభ్యులు అయితే ఒక బ్రాండ్గా మారి ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశంగా అయితే మారుతున్నారని చెప్పి ఇక్కడ ప్రజలందరూ స్థానికులందరూ కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడైతే ఈరోజు అన్నదానం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ అన్నదానం చేస్తున్నటువంటి ఇందిరమ్మ కాలనీ వాసులు అయితే మనతో ఉన్నారు. అసలు ఎందుకు చేశారు ఏంటన్న విశేషాలన్నీ కూడా వాళ్ళ నుంచి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి రవి గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిన్నైతే పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మీరు చెప్పిన విధంగా ఈరోజు అన్నా క్యాంటీన్లో కట్టే 5 రూపాయలు కూడా కట్టకుండా ఈరోజు ఉచితంగా అన్నదానం చేయడం జరిగింది. ఎంతోమంది కూడా ఎంతో సంతోషంగా ఆ భోజనాన్ని ఆస్వాదించి వెళ్ళడం జరిగింది. దీని మీద మీ యొక్క స్పందన అనేది ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఆనందపడుతున్నారు?
మా ప్రీతమ నాయకులు కావ్యకృష్ణారెడ్డి గారు గెలిచి ఈ రోజుతో సంవత్సరం రోజులైంది. దాని కారణంగా మా ఇందిరమ్మ కాలనీ యువ నాయకులు, యువకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ అన్నా క్యాంటీన్లో 5 రూపాయలు ప్రజలు కట్టకుండా మా సొంత నిధులతో మేము చేయించడం జరిగింది. దానికి ప్రజలు చాలా ఆనందపడ్డారు. అలాగే మా నాయకులు కావ్యకృష్ణారెడ్డి గారు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో చెప్పినట్టు ప్రతి ఒక్కరూ వేచిన దారిలో కాకుండా కొత్త దారిలో నడవాలన్న సంకల్పం అనే సిద్ధాంతం చెప్పారు. ఆ కారణంగా మేము కొత్తగా ఆలోచించి మేము ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నదానం చేయడం జరిగింది.
దాదాపు ఎంతమంది వరకు ఈ అన్నదానంలో పాల్గొన్నారు?
దాదాపు ఈరోజు 400 నుంచి 450 మంది వరకు ఈ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వాళ్ళందరూ చాలా ఆనందంగా కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు కూడా తెలిపారు. దానికి మేము కూడా చాలా ఆనందపడుతున్నాం.
రోజు ఏ టైంకి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకి ఎండ్ అవుతుంది? అదేవిధంగా ఈ రోజు కూడా వచ్చిన వాళ్ళందరూ ఏమని చెప్పారు?
ప్రతిరోజు అన్నా క్యాంటీన్ మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ అవుతుంది. అది 1:30, 1:45 వరకు, దాదాపు 2 గంటల వరకు అన్నా క్యాంటీన్లో అన్నదానం ఫెసిలిటీ ఉపయోగించుకోవచ్చు. ఇంకా ప్రతి మనకి మధ్యాహ్నం ఉదయం టిఫిన్, సాయంత్రం మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ కూడా 3 అవైలబిలిటీలు ఉంటాయి. ఎవరైనా మాలాగా పెద్ద బర్త్డేలకి, పెళ్లి రోజులకి పెద్ద పెద్ద సెలబ్రేషన్ చేసుకోకుండా ప్రతి ఒక్క పేదవాడికి ఇక్కడికి వచ్చి ఎంత కట్టాలో కట్టేస్తే ప్రతి ఒక్క పేదవాడికి ఆ అన్నదానం అనేది ఉపయోగపడుతుంది.
ఇక్కడ ఈరోజు అన్నదానం చేయాలి అన్న ఒక ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఈరోజు మొదటి నుంచి కావ్య కృష్ణారెడ్డి గారు మాకు శాల్వాలు కప్పొద్దు, బొకేలు ఇవ్వద్దు, దండలు వేయొద్దు అన్న నినాదంతో వెళ్తున్నారు. మేము ఏదైనా కొత్త కాన్సెప్ట్తో వెళ్ళాలని మా యువ నాయకులు ఇందిరమ్మ కాలనీ ప్రజలందరి సహకారంతో అద్దంకి గిరీష్ అయితేమి, అద్దంకి హరీష్ అయితేమి, సన్నిబోయిన బాబన్న మరియు సీనయ్య మేస్త్రి, మా అన్న మాధవన్న, మా భాష తెలంగాణ భాష, వీళ్ళందరి సహకారంతో ఈరోజు చేయడం జరిగింది.
సో మీరు ఏ విధంగా సంతోషపడుతూ ఉన్నారు అందరూ ఇక్కడ భోజనం చేసి వెళ్ళినందుకు?
అమ్మ, ముఖ్యంగా బొకేలు ఇచ్చినా శాల్వాలు కప్పినా అవంతా నిరుద్యోగం, అసలు ఉపయోగపడవు. ఇలాగా ఎవరైనా ఏ ఏరియా వార్డు, ఏ వార్డు ప్రజలు లేకపోతే కార్యకర్తలు, ఇన్ఛార్జీలు ఎవరైనా ఉంటే ఆ రోజు ఆ పూటకి మనం కానీ ఇక్కడ బుక్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ ఫ్రీగా అన్నదానం తినిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా మనల్ని దీవిస్తారు. మన ఈరోజు ఎంతోమంది ప్రజలు కావ్య కృష్ణారెడ్డి గారిని దీవించారు. అలాగే మన ఇందిరమ్మ కాలనీ ప్రజలను కూడా చాలామంది దీవించి వెళ్ళారు. ఇది ఈ సంతృప్తి చాలు మాకు ఈ రోజుకి.
ప్రజెంట్ మనతోటి హరీష్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు అన్నా క్యాంటీన్లో అన్నదానం చేయడం జరిగింది. సో ఒక స్పెషల్గా అయితే ఉంది అని చెప్పి ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది మొదటిసారి చేశారా లేకపోతే ఇదివరకు ఎప్పుడైనా చేస్తున్నారా?
ఇప్పుడే మొదటగా చేసాము. కాకపోతే చాలా సంతోషం. గత 5 ఏళ్లలో ఏ పేదవాడు కూడా 5 రూపాయల భోజనానికి నోచుకోలేదు. గత పాలకుల నిర్లక్ష్యం, గత పాలకుల ఈ మొండి వైఖరి వల్ల పోయిన 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా పేదవాడు అనేవాడు రాష్ట్రంలో ఎక్కడ కూడా 5 రూపాయల భోజనం తిన్న దాఖలాలు లేవు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దీన్ని రిపీట్ చేసి పేదవాడికి 5 రూపాయలకే భోజనం అందాలనే ధోరణితో ఈ 5 రూపాయల భోజనాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు మేము కృష్ణారెడ్డి గారు, మన ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచిన కారణంగా, సంవత్సరం ఏడాది పాలన పూర్తయిన కారణంగా ఈరోజు మేము ఈరోజు 5 రూపాయల భోజనం ఉచితంగా ఇందిరమ్మ కాలనీ ప్రజల తరపున ఈరోజు చేయడం జరిగింది. దానికి చాలామంది కార్యకర్తలు కానీ, యువ నాయకులు కానీ, కొర్రపాటి రవి గారు కానీ, వీరందరూ కలిసి ఒక యువసేనగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
సార్ మీరు చెప్పండి, ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. సో ఈ అన్నదానం అనేది మీకు ఏ విధమైన సంతోషాన్ని కలిగించింది, ఎలాంటి సంతృప్తిని కలిగించింది?
మేమైతే చాలా ఆనందంగా ఉన్నాం. నేను చెప్పిన విధంగానే ఇవాళ మేము అనుకున్న చేసాము. కాకపోతే ఎమ్మెల్యే గారు సంవత్సరం సందర్భంతో మేము చాలా ఆనందంగా, మాకు చాలా ఆనందంగా భావిస్తూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేయబడడం జరిగింది. వీళ్ళందరికీ సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ కూడా చేయాలనుకుంటున్నారా?
ఇదే విధంగా మాకు అన్ని సహకారం చేస్తే ఖచ్చితంగా ఇదే విధంగా మేము చేయాలనుకుంటున్నాం. మాకు అందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇప్పుడైతే మనతోటి ఈ అన్నా క్యాంటీన్లో ప్రతి సామాన్యునికి, ప్రతి నిరుపేదలకి కూడా 5 రూపాయలకే ఉచితంగా అన్నం పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండి తిని వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా తిని ఎవరైతే అన్నదానం చేస్తున్నారో అంటే చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అప్పుడప్పుడు వచ్చి భోజనం చేసేటటువంటి స్థానికులు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మన పరిస్థితులు చూసుకుంటే ఎన్నో రేట్లు అనేవి పెరిగిపోయి ఉన్నాయి, అయినా ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. సో క్వాలిటీ అనేది ఏ విధంగా ఉంటుంది? మీకు నచ్చుతుందా, నచ్చట్లేదా?
నా పేరు శివకోటయ్య.
నేను పట్టుకుంటాను.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే నిత్యం రైతులు వస్తున్నారు ఆఫీసులకి. వాళ్ళు బయట తినాలంటే 100 130 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. ఈయన మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు రైతులు కావచ్చు, అదేవిధంగా దినసరి కూలీలు ఉన్నారు, ప్రతినిత్యం వస్తున్నారు. వాళ్ళు ఇంతకుముందు వాళ్ళకి ఇచ్చేది ఎంతో 300 ఎంతో ఇస్తున్నారు. టాపీ ఏది మన టాపీ పని చేసుకునే వాళ్ళు, బొచ్చు మోసుకునే వాళ్ళకి, కూలి చేసుకునే వాళ్ళకి. వాళ్ళు తినాలంటే బయట ఉదయాన్నే ఇంట్లో చేసుకురావాలంటే కష్టం. అయినా కూడా ఇంట్లో చేసుకురావాలంటే బియ్యం ఎంత అవుతుంది, కిలో ఎంత, కూరగాయలు ఎంత, పప్పు ఎంత, నిత్యావసర సరుకులు ఇంతకుముందు గతంలో బాగా విపరీతంగా పెరిగిపోయాయి. ఈరోజు ఏంది, ఇక్కడ 5 రూపాయల భోజనం పెట్టించి ప్రతి ఒక్కరికి, ప్రతి నూటికి 70% మంది ఈ అన్నా క్యాంటీను సంపూర్ణ భోజనం అని ప్రతి రైతు కావచ్చు, ఎంప్లాయీలు కూడా కొంతమంది వచ్చి తినటం. అదేవిధంగా ఆఫీసుల చుట్టూ తిరిగే, ఆఫీసుల చుట్టూ రోజు వస్తున్నారు కదా ఆఫీసుల పని మీద, ప్రతి నిత్యం వస్తూనే ఉంటారు రైతుల తర్వాత వాళ్ళకి కానీ ఏదో మళ్ళీ టౌన్లో పనులు ఉంటాయి, చిన్న చిన్న పనులు ఉంటాయి, వస్తువులు తీసుకునే దానికి, అవి కొనుగోలు చేసుకునే దానికి కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి సంపూర్ణంగా భోంచేసి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి మేము అనుకుంటున్నాము. సంపూర్ణమైన భోజనం కడుపు నిండా తిన్నాము. 5 రూపాయల భోజనం తల్లి, ఎవరు ఎక్కడొస్తుంది తల్లి 5 రూపాయల భోజనం అంటే? ఒక క్వాలిటీ బాగుందమ్మా, కూరలు కానీ అన్నం కానీ బ్రహ్మాండంగా ఉంది.
క్వాలిటీ ఎలా ఉంటుంది?
రోజు రోజుకి మెరుగవుతుందమ్మా అన్నం, బాగా వండుతున్నారు, బాగా పుష్టిగా పెడుతున్నారు, సంపూర్ణంగా తింటున్నాం తల్లి. ఇది మంచి ప్రభుత్వం. ఈ మహానుభావుడు వల్ల అందరం బాగున్నాం మేడం.
5 రూపాయలకి భోజనం పెడుతున్న నేపథ్యంలో ఈరోజు ఇందిరమ్మ కాలనీ వాసులు అయితే అందరికీ కూడా ఉచితంగా 5 రూపాయలు కూడా లేకుండా ఈరోజు ఎంతో మందికి అన్నదానం చేయడం జరిగింది. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవాళ 400 మంది వచ్చి తిన్నారు మేడం. 400 నుంచి 500 లోపు తిన్నారు. 5 రూపాయలు కూడా లేకుండా ఇందిరమ్మ కాలనీ వాసులు వాళ్ళ ఖర్చులతో ఇవాళ అందరికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం భోజనం పెట్టడం జరిగింది. బాగా ఈరోజు కూడా పుష్టిగా తిన్నారు మేడం. సంతోషం మేడం. ఈ కావలి ఎమ్మెల్యే గారు కావ్యకృష్ణ గారు మంచి విధానంతో మంచి మనసుతో ఉన్నాడు. అందరు ఇక్కడ జనాభా కూడా బాగున్నారు మేడం.
చూస్తున్నారు కదండి, కావలి శాసనసభ్యులు ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధిని ఎంతో మంది అయితే ఆనందంగా వాళ్ళ యొక్క ఆనందాన్ని అయితే వ్యక్తపరుచుకుంటూ ఉన్నారు. ఆ ఆనందాన్ని బొకేలు, శాలువాలు, ఫ్లెక్సీలతో కాకుండా ఈ విధంగా అన్నా క్యాంటీన్లో అన్నదానం చేసి 10 మంది ఆకలి తీర్చడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా ఇటు ఇందిరమ్మ కాలనీ వాసులను అభినందించారు. అదేవిధంగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తూ మా కడుపు ఈ విధంగానే నింపాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించారని చెప్పి ఇందిరమ్మ కాలనీ వాసులు అయితే చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం సిచ్యువేషన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఇంటికి వెళ్ళారు, భోజనం చేశానని అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి కావలి.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.